ఇక చూడండి, ఇది వ్యూ, ఏరియల్ వ్యూలో అజంతా గుహలు చుట్టూరు గుండ్రపునాడ ఆకారంలో ఎంత అందంగా ఉందో కదండి చూడముచ్చటగా. అబ్బా వావ్! ఇది పైన ఒకటి రెండు మూడు స్టెప్లో గుహలు ఉన్నాయి. ఎంత చక్కని ప్లేస్ని మీరు సెలెక్ట్ చేసుకున్నారు కదా అప్పట్లోనే అని నాకు అనిపించింది. ఇప్పుడు చూడండి, ఈ అజంతా గుహలు రెండవ ఎండ నుంచి, ఇందాక మొదటి నుంచి చూస్తే మొదట్లోనూ ఇది రెండవ ఎండ నుంచి ఆ విధంగా మరి చూడముచ్చటగా ఉన్నాయి. చక్కగా క్లారిటీగా స్తంభాలు అయితేనేంటి, గోడ మీద డిజైన్లు అయితేనేంటి చెక్కారంటే మరి వారికి చెయ్యెత్తి నమస్కరించవలసిందే. ఇక బయటకు వచ్చినట్లయితే మరి చక్కని ప్రకృతి దృశ్యం, మరి శ్రమ అనేది తెలియకుండా ఈ యాత్రికులకి మరి మంచి హుషారు గొలుపుతూ హుషారునిస్తూ మరి ముందుకు వెళ్ళేందుకు ఈ ప్రకృతి తోడవుతుందన్నమాట. ఎంచేతంటే ఈ మెట్లవి ఎక్కడం చాలా కష్టంగా ఉంది. ఈ గుహ ఏదో చాలా ప్రత్యేకంగా ఉందండి. ఇది మిగిలిన గుహల కంటే భిన్నంగా అనిపించింది. అది ఒక ఆలయం ఆకృతుల అలంకరణలో ఉంది. బహుశా ఇది ప్రార్థనా స్థలం, రేస్ ప్రార్థనా స్థలం ఇది. అంటే చెప్పాను కదా, నాలుగు ప్రార్థనా స్థలాలు, ఇరవై ఐదేమో విహారాలని చెప్పుకున్నాం కదా. ఇది లోపల చూసినట్లయితే చూడండి, రూఫ్ పైన ఒక బెస్ట్ గుహ అనమాట. ఇదిగో ఇరవై ఆరు. Yes, I'm right. Wow, లోపలికి రాగానే అర్థమైపోయింది ఇరవై ఆరు స్పెషల్ గుహ అని ఎందుకన్నారు. ఎంచేతంటే ఈ గుహ లోపల బుద్ధుడు పడుకుని ఉన్నట్టుగా చిత్రీకరించబడ్డాయి. ఆ గోడలో ఎంత అందంగా మరి బౌద్ధ జాతక కథల్ని అణువణువున అడుగడుగున బౌద్ధ జాతక కథలు చిత్రీకరించబడ్డాయి. ఆ చూసిన ఆనందం ఎదుగు చివరికి వచ్చాం కదా, అబ్బా అన్నీ చూసేసాం, ఇరవై తొమ్మిది గుహలకి కూడా చివరి వరకు వచ్చేసాం అని చెప్పేసి అని ఆనందంతో మా మిత్రుడు మేము కూడా హాయ్ చెప్తున్నాం అనమాట. నేను అంటూ ఉంటాను కదా, చూసే మనసు, తిరిగే ఓపిక, వెతికే సమయం మీకు ఉండాలే కానీ మరి ఎన్నో వింతలు ఉన్నాయి. వా, వీరెవరు తెల్ల డ్రెస్సు, వీరు బౌద్ధ సాధువులండి. వీళ్ళు ఎవరైనా అడిగితే థాయిలాండ్ దేశం నుంచి వచ్చారట. నేను హెడ్ మాస్టర్గా ఉన్నప్పుడు కూడా మా స్కూల్ పిల్లల్ని ఇలాగే ప్రతి సంవత్సరం తూర్పుగోదావరి జిల్లాలోని ప్రముఖమైనటువంటి ప్రదేశాలకి తిప్పాను. వారితోటి ఐదో తరగతి పిల్లలు, ఫస్ట్ ఫిఫ్త్ క్లాస్ పిల్లలు కేవలం వాళ్ళు. అటువంటి చిన్నపిల్లల్ని తీసుకెళ్ళటం రిస్కే, కానీ ఆ చిన్నారుల కళ్ళల్లో తాము కొత్త విషయాలు చూసాము అనేటటువంటి ఆ వారి ముఖంలో ఉండేటటువంటి ఆనందం నాకు తృప్తినిచ్చేది. ఒక ఉపాధ్యాయుడిగా నాకు ఎంతో ఆనందం ఇచ్చేది. వారికి తెలియని విషయాన్ని నేను తెలియజేస్తున్నాను, చూపించాను అనేటువంటి ఆనందం నాకు ఉండేది. ఆ విధంగా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ తోటే నేను హెడ్ మాస్టర్గా రిటైర్ అయ్యాను. ఒక విధంగా రిస్కే కాదన్ను, కానీ ఆ రిస్క్ చేయకపోతే జీవితంలో ఏది కూడా సాధించలేమనేది నా యొక్క మనోభావం.